భారత రాజ్యాంగ నిబంధనల ప్రకారంగా సీబీఐ కేంద్ర ప్రభుత్వం అజమాయిషీలోని సంస్థేనని భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు విస్పష్టం చేసింది. ఇటీవలే పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంలో పిటిషన్ వేసింది. సీబీఐ రాష్ట్ర పరిధిలోని కేసుల్లో పదే పదే ఒత్తిడి పెంచుతూ కేసుల్లో జోక్యం చేసుకుంటుందని బెంగాల్ సర్కారు పిటిషన్ను విచారణకు అనుమతించిన సుప్రీంకోర్టు రాష్ట్రంలోని పరిధిలో కేసుల దర్యాప్తుకు, దాడులు, విచారణ చేయడానికి ఇచ్చిన సమ్మతిని బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం రెండు రెండు వేల పద్దెనిమిది నవంబర్ పదహారున ఉపసంహరించుకుందని తెలుస్తుంది. అయినా సీబీఐ రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి సీబీఐ రాష్ట్ర పరిధిలోకి చొచ్చుకొచ్చి కేసులు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తూ దర్యాప్తులు చేస్తున్న విషయంపై పిటిషన్ వేసిన దీదీ సర్కార్ ఈ విషయమై సీబీఐ సర్వ స్వతంత్ర సంస్థ అంటూ కేంద్రం పేర్కొంటూ బెంగాల్ పిటిషన్ తోసిపుచ్చాలని సుప్రీం కోరింది. ఇది పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు ప్రకారంగా ఆవిర్భవించిన సీబీఐపై అజమాయిషీ కేంద్ర ప్రభుత్వానేనని స్పష్టం చేసిన సుప్రీం.